ఇవాళ చేయబోయే వీడియో ఏంటంటే లివర్ ఫ్రై. లివర్ ఫ్రై చేసుకోవాలంటే ఫస్ట్ అవి కట్టెలు అవన్నీ చూసుకోవాలన్నా, ఎందుకంటే మళ్ళీ వాన వచ్చేటట్టుంది, ముందుకే వానాకాలం. కట్టెలు ఇచ్చి పొయ్యి మంట పెట్టుకున్నాం. ఇంకో మంట పెట్టుకుంటున్నాం, ఇంకా అక్కడ కలుపుకోవాలి మంట పెట్టి. గాలికి అంటుకుంటా లేదు, గాలి వస్తుంది. మంట ఉడక రెడీ అయిపోయింది. ఇప్పుడు లివర్స్ తీసుకొని కారం ఉప్పు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు లివర్లు తెచ్చి రెడీగా పెట్టుకున్నాం. ఇప్పుడు ఇలా ఇవి కారం అవి నూనె ఉప్పు అవన్నీ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ నూనె పోసుకోవాలన్నా. దీంట్లో చూస్తే పచ్చి పచ్చివే తినాలి తినాలనిపిస్తుంది, కానీ పచ్చి పచ్చి తింటే మళ్ళీ గడిబిడి అవుతుంది కడుపులో. అందుకే కాల్చినాకనే తినాలి ఇవి, కష్టపడి చేసేపు ఉండి. ఇంకో ఆయిల్ కొంచెం పోసుకోవాలన్నా. చాలు చాలు చాలా, అది తీసి పక్కకి పెట్టుకోద్దు. కారం ఇది, ఇంకో కారం కొంచెం ఉప్పు పోసుకోవాలి. ఉప్పు ఉప్పు పసుపు. ఇది అల్లం వెల్లిగడ్డ బయట కొనుక్కొచ్చుకున్నాం, ఇది ప్యాకెట్. కలుపుకోవాలి మంచిగా. కలుపుకునేది అయిపోయింది. ఇప్పుడు మంట కూడా రెడీగా ఉంది. ఇంకా మంట పెట్టి ఇంకా ఫ్రై చేసేది మొత్తం. ఇంకా ఇట్లా పల్సాగా బాండ్లు నూనె పోసుకోవాలి ఎక్కువ శాతం అయితే. నూనె పోసుకుంటే నూనె ఎగుతుంది మొత్తం.
ఇంకా పొయ్యి మీద పెట్టుకున్నాం. ఇంకా అవి బాగా మంట పెట్టి కాగబెట్టాలి. దాంట్లో కాగబెడితేనే దబ్బున అయితే ఏగుతాయి. నా మంట పెద్ద ఎంత పెద్ద పెడితే అంత దబ్బున మంచిగా ముక్క ఉడికి దబ్బున అవుతుంది. మనకు కూడా టెన్షన్ లేకుండా స్పీడ్గా అయిపోతుంది. ఇప్పుడు మంట ఉడక కట్టీలు ఎక్కువ పెట్టాలి. గాలి వాన మొగలు అయ్యడం వల్ల గాలి ఎక్కువ వస్తుంది. వాన మొగలు విపరీతంగా అయింది, వాన వచ్చేటట్టుంది. ఇది గాలి ఏమో ఎక్కువ వస్తుంది, అందుకే ఒకదిక్కు మంట మండుతుంది అదంతా. ఇది గంటే తెచ్చుకోలేదు మేము కలపడానికి, అందుకే ఈత జగ్గ తీసుకొని కలుపుతున్నాం. ఇది ఈత గొల్లది. ఈ అవి అన్నీ వాడే కన్నా ఇది వాడేది బెస్ట్ అని నేను అనుకుంటున్నా. మీరు ఏది వాడతారో కామెంట్ చేయండి. ఇవి ఏగి ఏగుతున్నాయి, సగం ఏగినాయి. విపరీతమైన గాలి వస్తుంది. ఇంకా టైం పట్టేస్తుంది అన్న, వాన వస్తుంది అది ఎక్కేమో. ఇవి కాలుతలేవు. ఇంకొక ఐదు నిమిషాలు అయితే అయిపోయేటట్టుంది. ఇవి ఇంకా కాలేది అయిపోయింది, ఉడికిన ఈ లివర్లు. ఇప్పుడు తిని టేస్ట్ చెప్తాం మీకు ఎట్లుందో. ఇప్పుడు దించుకొని చూడాలి. ఇంకో చూడండి, మేము ఫస్ట్ టైం ప్రయత్నించాం కానీ సూపర్ గాలి ఇవి. తిని టేస్ట్ చెప్తాం, టేస్ట్ చేసి చెప్తా. వస్తుందనే ఇది ఎక్సలెంట్ ఉంది. ఇది మేము ఫస్ట్ టైం ప్రయత్నించడం, సూపర్ ఉంది.
సూపర్ ఉందన్న, ఎక్సలెంట్ ఉంది. మీరైనా ప్రయత్నించండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి అందరు ఫ్రెండ్స్. చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. Please like and comment, share. Thank you for watching. Nallamala Kurrallu subscribe చేసుకోండి. ఎవరు కామెంట్ చేయడం అలాంటివి ఎవ్వరు ఏం చేస్తలేరు. షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అవన్నీ చేసుకోండి. Thank you for watching. ఇంకో నా ఇది కోడి గుండె సూపర్ ఉందా నా కోడి గుండె అయితే.